శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుజగ్రహ సంచారం డిసెంబర్ 7వ తారీఖు నుంచి జనవరి 15 మధ్యలో ధనుసు రాశి యందు, జనవరి 15, 2026 నుంచి ఫిబ్రవరి 23 వరకు కుజుడు మకర రాశిలో ఉచ్చస్థితి పొందడం జరుగుతుంది. సుమారుగా ఈ కాలంలో ఈ కుజగ్రహ ప్రభావం ఏ ఏ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, జనవరి 15 నుంచి ఏర్పడినటువంటి రుచిక మహాపురుష యోగం ఏ రాశుల వారికి అఖండ ధనయోగాన్ని అలాగే రాజయోగాన్ని కలిగించబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఏదైనా ఒకరి జాతకంలో ఉద్యోగం రావాలన్నా, జీవితంలో స్థిరపడాలన్నా, అతి ముఖ్యంగా వివాహం జరగాలన్నా, సొంత గృహం ఏర్పడాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. వారి వారి జన్మజాతకంలో కుజుడు ఉన్న స్థితి నుంచి కుజుడు యొక్క గోచారం మరియు దశలను అనుసరించి ఒక వ్యక్తి జీవితంలో ప్రధానంగా జరగవలసినవి అంటే చిన్నప్పటి నుంచి మనం లెక్కేసుకుంటే స్కూల్ ఎడ్యుకేషను, కాలేజీ ఎడ్యుకేషను, ఇంటర్వ్యూలు, ఉద్యోగం, పెళ్ళి, దాని తర్వాత పిల్లలు, వాళ్ళ ప్రవర్తన, వీళ్ళందరినీ పోషించడంలో జాతకుడు ఏ విధంగా ధనం సంపాదిస్తాడు, అతని జీవితంలో ఎదుర్కోబోయే కోర్టు సమస్యలు, అలాగే వేరే విధమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు, అవమానాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క బలం బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా అతి స్వల్పకాలంలో జాతకుణ్ణి అత్యంత ధనవంతుణ్ణి చేయాలంటే కుజుడి యొక్క అనుగ్రహం తప్పనిసరి. జీవితంలో ఎదగాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే అది ఫిజికల్గా గాను దైవికంగాను కుజగ్రహం యొక్క అనుగ్రహం పొందాలంటే పొందితే తప్పనిసరిగా జాతకుడి జీవితంలో ఏ స్థాయిలో ఉన్నా సమర్థుడిగా నిలదొక్కుని జీవితంలో విజయం సాధించడానికి అనుకూలత ఏర్పడుతుంది. సో ఈ విధంగా ఈ కుజుడు ప్రధానంగా తీసుకొని ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని కొంత డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ చివరిలో కుజగ్రహం బలం పెరగాలంటే మనం ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని కూడా చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా మీరు విజయం సాధించాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే మిగతా గ్రహాలన్నీ కూడా ఆటోమేటిక్గా మీకు సహకరిస్తాయి. ధనుసు రాశి వారికి కుజగ్రహ అనుగ్రహం ఎలా ఉండబోతుంది? ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖు నుంచి జనవరి 15 వరకు ధనుస్సు రాశి అందే కుజుడు సంచరించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఓ 18 నెలలకో 2 సంవత్సరాలకో కుజుడు ధనుసు రాశిలోకి వస్తూ ఉంటాడు. మరి ఈ సంవత్సరం ఇప్పుడు ప్రత్యేకత ఏంటంటే, ఈ కుజుడు ఉన్నటువంటి ధనుసు రాశిని ధనుస్సు రాశి అధిపతి అయినటువంటి గురువు వీక్షించడం, అలాగే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు దశమ దృష్టితో కుజుడిని వీక్షించడం. నాడీ శాస్త్రాల ప్రకారం ప్రముఖ జ్యోతిష్కుల అభిప్రాయ ప్రకారం ఏంటంటే, ఈ రెండు గ్రహాలు నెమ్మదిగా సంచరించే రెండు గ్రహాలు శని గురువు ఒకే భావం మీద ఇద్దరూ కలిసి చూసినప్పుడు ఆ భావ ఫలితాలు, అందున్నటువంటి గ్రహం యొక్క ఫలితాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఈ టెక్నిక్ ఆధారంగా ప్రస్తుతం ధనుసు రాశి వారికి కుజుని యొక్క కారకత్వాలు, ఆ భావ ఫలితాలు వ్యక్తిగతంగా ధనుసు రాశిని ఈ రెండు గ్రహాలు వీక్షించడం వలన వ్యక్తిగతంగా మీరు కూడా సంపూర్ణటువంటి శక్తితో చేసే నూతన ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉన్నది. ఒక విధంగా కుజుడు ఉద్యోగానికి కారకుడు. అంటే ప్రప్రదంగా జాతకుడు కొత్తగా ఉద్యోగంలో ఎప్పుడు చేరతాడు, ఎప్పుడు రిటైర్మెంట్ తీసుకుంటాడు, ఇవన్నీ కూడా కుజుని యొక్క ప్రభావం మీద ఆధారపడి ఉంటాయి. పర్టికులర్గా కొన్ని ఉద్యోగాలకైతే ఈ పోలీస్ డిపార్ట్మెంటు, యూనిఫారం చేసుకునే ఉద్యోగాలు ధైర్య సాహసాలతో కూడుకున్నవి. ఈవెన్ 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ డ్రైవింగ్ చేయాలన్నా కూడా కుజుడి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు ఆ డ్రైవింగ్ లాంటివి చేయగలుగుతూ ఉంటాడు. అంటే సాహసం కాడు కాబట్టి ఈ విధంగా కుజుడు ఇప్పుడు ఈ రాశిలో ప్రవేశించడం వలన, వృత్తికారకుడు శని చూడటం వల్ల నిరుద్యోగంగా ఉన్నవాళ్ళు ఎవరైతే ఉద్యోగం లేక ఖాళీగా ఉంటారో, అది ఏదన్నా విదేశంలోనో దూర ప్రాంతంలో మీరు ఎక్కడ ప్రపంచంలో ఏ మూల ఉన్నా సరే ఈ సమయంలో మీరు, అంటే డేట్ ఏంటంటే డిసెంబర్ 7 నుంచి జనవరి 15వ తారీఖు లోపల 100కి 100 పాళ్ళు ఉద్యోగం అన్నది వస్తుంది. అలాగే ఒక అధికార హోదాతో కూడుకున్నటువంటి పదవి కానీ ఒక అధికార హోదా కానీ రావడం జరుగుతుంది. ఇది మీకు కాకపోతే మీరు చిన్నవాళ్ళు అయి ఉంటే మీ తండ్రి గారికి, మీరు పెద్దవారు అయి ఉంటే మీ యొక్క సంతానానికి ఇటువంటి విజయం రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక విదేశ ప్రయత్నం చేసిన, పిల్లల కోసం ప్రయత్నం చేసిన, ఏదైనా ఒక సంస్థను స్థాపించాలని ప్రయత్నం చేసినా కంపల్సరీగా నెరవేరుతుంది. ఈ యొక్క అటువంటి అద్భుతమైనటువంటి యోగం ఈ శని గురువు వల్ల ధనుసు రాశి వారికి ఏర్పడింది. పైపెచ్చు ఈ రాశికి భాగ్యాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు కూడా ఇదే సమయంలో మీకు డిసెంబరు 15వ తారీఖు నుంచి మళ్ళా మకర సంక్రమణం వరకు జనవరి 15 వరకు ఇదే రాశిలో ఉంటాడనమాట. అంటే ఒక విధంగా ధనుసు రాశి వారికి రాశ్యాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి కలిసి ఒకే రాశి మీద తమ ప్రభావం, అది కూడా వ్యక్తిగతంగా ధనుసు రాశి మీద ఉండడం వల్ల కంప్లీట్గా మీలో దైవభక్తి పెరుగుతుంది. ఏదన్నా సాధించగలననే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎంత విరోధులైనా మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ధార్మిక కార్యక్రమాన్ని, ధర్మానికి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రారంభిస్తే అది మంచి నేమ్ అండ్ ఫేమ్తో మీకు కూడా మంచి పేరు తెచ్చే అవకాశం ఉంది. మీరు ఈ సమయంలో ఏదైనా మంచి కార్యక్రమాలు చేపడితే అవి చాలా వరకు విజయం అవుతుంటాయి. అలాగే స్త్రీలకి ఎస్పెషల్లీ వివాహ విషయంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు తొలగుతాయి. Not only వివాహమే కాదు, సంతాన విషయంలో, వివాహ విషయంలో, అలాగే ఉద్యోగ సంబంధించిన విషయాల్లో, ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు మీరు ఎంత నియమంగా, ఎంత పవిత్రంగా, ఎంత ఆధ్యాత్మికంగా ఉంటారో మీకు కూడా అంతగా ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ధనుసు రాశి వారికి ఏంటంటే అది సహజ భాగ్యస్థానం అవటం వల్ల మీరు ఎంతసేపు నిజాయితీగా ఉంటూ ధర్మాన్ని కాపాడుకుంటూ ధర్మాన్ని రక్షిస్తూ మీ ధర్మాన్ని ఫాలో అవుతేనే మీ జాతకం అనుకూలంగా ఉంటుంది, సక్సెస్ వైపు వెళుతుంది. ఏమాత్రం ధర్మం తప్పినా, అవినీతి పనులు చేసినా, చట్టానికి వ్యతిరేకంగా పనిచేసినా, రహస్యంగా ఏమైనా చిన్న చిన్న బలహీనతలు ఉన్నా కంప్లీట్గా అవి ధనుసు రాశి వారి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. అంటే ఎందుకు చిన్న బలహీనతతో పెద్ద పనిష్మెంట్ ఈ రాశి వారికి లాభం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఎంతసేపు ధనుసు రాశి వారు పవిత్రంగా నిత్యం ధర్మ కార్యక్రమాలు చేపడుతూ ధర్మంగా ఉంటే వారు వ్యక్తిగతంగా ప్రారంభంలో ఇబ్బంది పడినప్పుడు కూడా శాశ్వతమైనటువంటి నేమ్ అండ్ ఫేమ్ ఈ రాశి వారికి లభిస్తుంది. దీని తర్వాత మారే జనవరి 15 నుంచి ఫిబ్రవరి 23 మధ్యలో ధనస్థానంలోకి, ఉచ్చస్థానంలోకి చేరుతున్నటువంటి కుజుని యొక్క ప్రభావం వల్ల ఎస్పెషల్లీ మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు ఆశ్చర్యం కలిగేలా అత్యంత అభివృద్ధి చెందుతూ ఉంటుంది. వాళ్ళకి ఉద్యోగం కానీ, వారు ఏదైనా గృహం కొనుక్కోవడం కానీ, జీవితంలో స్థిరపడడానికి ఒక మంచి అవకాశం ఈ ధనుసు రాశి వారికి, వారి సంతానానికి, వారి తండ్రి గారికి కూడా కలిగే అవకాశం ఉంది. అయితే చిన్న నియమం ఏంటంటే ధర్మంగా వ్యవహరిస్తూ మీరు పనిలో ధర్మం నిజాయితీ ఉంటే కంప్లీట్గా సక్సెస్ అన్నది దానికి అదే వస్తుంది. కుజగ్రహ పరిహారాలు అన్నవి చాలా సులువుగా మనం పాటించవచ్చు.
ముఖ్యంగా ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క విధమైన పరిహారం అన్నది ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు వల్ల, కుజుడు కారణంగా పిల్లలు పుట్టడం లేదు, పెళ్ళి జరగడం లేదు అనుకుంటే మాత్రం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో మంగళవారం రోజు మరి స్వామికి 5 రకాల ద్రవ్యాలతో, అందులో ముఖ్యంగా తేనె, చెరుకు రసం, ఆవు పాలు, బెల్లం పానకం, మరి పంచామృతాలతో అవ్వచ్చు, ఈ విధంగా 5 రకాల ద్రవ్యాలతో మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి విధి విధానంగా అభిషేకం చేసి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల అది ఒకే వారం కాకుండా మంగళవారం ఒక 8 మంగళవారాలు, 9 మంగళవారాలు చేసుకోవడం వల్ల మీకు సంతానపరమైన సమస్యలు, వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇది అందరూ చేసేదైనా అది ఎక్కువ ఫలితం ఉంటుంది కాబట్టి అందరూ అదే పరిహారం చెప్తూ ఉంటారు. ఇది శ్రద్ధ ఇంపార్టెంట్, చేస్తే ఫలితం దక్కుతుంది. ఉద్యోగం రావడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా జాబ్ అన్నది రావడం లేదు, అలాగే విపరీతమైన రుణ సమస్యలు, అసలు బయటికి వెళ్ళడానికే లేదు, ఫోన్ మాట్లాడితే కూడా ఎవడో ఫోన్ చేస్తుంటాడు భయంతో ఫోన్ కూడా ఎత్తకుండా భయపడుతుంటారు. ఈ విధంగా ఎవరైతే రుణ సమస్యలతోనూ నిరుద్యోగ సమస్యతోనూ బాధపడుతున్నారో అటువంటి వారు ప్రతి శనివారం హనుమాన్ ఆలయ దర్శనం చేస్తూ 5 ప్రదక్షిణలు చేసి అక్కడ ఉన్నటువంటి సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోవడం వల్ల కలిగా ఉంది. మరీ సమస్య వెరీ తీవ్రంగా ఉంటే స్వామివారికి మంగళవారం రోజు తమలపాకులు, అంటే ఒక 1000 లేదా ఒక 10,000 తమలపాకులతో అభిషేకం చేయడం వల్ల అదే రోజు వడమాల ఓ పెద్దగా ఒక 3,000 2,000 1000 గారెలు తయారు చేసి భక్తులకు పంచిపెట్టడం వల్ల దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి రుణ బాధలు అలాగే నిరుద్యోగ సమస్య సంపూర్ణంగా తీరడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా చేసేది ఏంటంటే కొద్దిగా మరి కోతులకి దూరంగా కోతులు ఉన్న కోతులకి బెల్లంతో చేసినటువంటి ఉండలు, శనగుండలో కొబ్బరి ఉండలు ఏదో ఒక ఉండలు ఒక 108 కానీ అంటే మీ స్థాయిని బట్టి కోతులకి ఆహారంగా వేయడం వల్ల కూడా చాలా సమస్యలు క్విక్గా పూర్తయిపోతుంటాయి అన్నమాట. ఎటువంటి సమస్య ఉన్నా కూడా నిరుద్యోగ, పెళ్ళి ఏదన్నా సరే కోతులకి ఆహారం వేయడం వల్ల సమస్య తొందరగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా గొప్ప రెమెడీ ఇంకా మనకి జీవితంలో ఇంకేమీ లేదు, ఏదో ఇదే తప్ప వేరే మార్గం లేదు అనుకున్న వాళ్ళు వారి యొక్క ఆరోగ్యాన్ని బట్టి ఎవరైనా మీ యొక్క స్నేహితుల్లో వారికి ఏమైనా బ్లడ్ అవసరమైతే బ్లడ్ డొనేట్ చేయడం వల్ల, అంటే మనం బ్లడ్ బ్యాంక్లో ఇవ్వడం కాకుండా ఎమర్జెన్సీలో మీ బంధువర్గంలో స్నేహితులు ఎవరికైనా అవసరమైతే ఆ సమయంలో మీరు రక్తదానం చేయడం వల్ల మీ జీవితంలో గొప్ప మార్పు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కుజుడు తొందరగా ఫలితం ఇచ్చే గ్రహం, అది నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ అలాగే ఉంటుంది. కాబట్టి నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కంప్లీట్గా మీకు కుజగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. స్వస్తి.